హాయ్, హలో, అందరికి నమస్తే. మిరాయి సినిమా చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు మన దాంట్లో? నేను 2 డేస్ నుంచి, గత 2 డేస్ నుంచి చెప్తున్నాను నేను మిరాయి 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 సినిమా అని. చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కామెంట్స్, మీ మీ అభిప్రాయాలు చెప్పగలరని ప్రార్థన. ఏం లేదు, మీ దీవెనలే మాకు చాలా ఆశీర్వాదంలా ఉంటాయి. పొద్దున్న నుంచి, మార్నింగ్ నుంచి నాకు కాల్స్ వస్తున్నాయి, అన్ని కాల్స్ వస్తున్నాయి, సినిమా బాగుంది, సినిమా బాగుందని. బట్ హ్యాపీ గీపీ ఏమీ లేదు. సినిమాలో ఆల్మోస్ట్ ఆల్ నేను మీకు తెలిసిన వాళ్ళు ఉంటే 100% నిరంజన్ అని థియేటర్స్ మొత్తం ఉంటుంది. డెఫినెట్గా చూస్తారు, థియేటర్ మొత్తం చూస్తారు, బొమ్మ మొత్తం ఉంటుంది, థియేటర్ మొత్తం. ఒక డైలాగ్స్, 2 డైలాగ్స్ అలా ఉన్నాయి, మిస్ అయినా హ్యాపీయే. బట్ ఏంటంటే సినిమా బ్లాక్ బస్టర్. నేను 2 డేస్ నుంచి మీకు చెప్తున్నాను పదే పదే, బొమ్మ బ్లాక్ బస్టర్ అని. అది ఈరోజు మీ అందరు నిజం చేశారు. నిజం చేయడం కూడా కాదు, మాకు ఒక ఊపిరి పీల్చారనమాట. ఇటువంటి సినిమాని మరొక్కసారి ఆదరించారు. హనుమాన్ సినిమాకి ఈ సినిమాకి కంపేర్ చేయకండి. ఈ సినిమా అసలు మీరు చిన్నపిల్లలు, మిడిల్ ఏజ్ వాళ్ళు, ముసలి వాళ్ళు ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు. ఏమి కావాలన్నా అన్నీ ఉంటాయి. ఎలిమేషన్స్ ఉన్నాయి, ఫన్స్ ఉన్నాయి, ఫన్ ఉంది, ఎమోషన్ ఉంది, తల్లి సెంటిమెంట్ ఉంది, మధ్యన గాడ్ అంటే దేవుడు అనేది ఉంది. మీరు వండర్స్ వండర్స్ అంటే సీన్ సీన్కి ఎలా ఉంటుందంటే ఇంట్రడక్షన్ ఉంటుంది, సీన్ సీన్కి ఇంట్రడక్షన్ ఉంటుంది. ఇటువంటి సినిమాలో నేను ఒక భాగమైనందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారు కార్తీక్ ఘట్టమనేని సార్కి, అలాగే మా ప్రొడ్యూసర్ విశ్వప్రసాద్ గారు, పీపుల్స్ మీడియా వాళ్ళకి మరీ ముఖ్యంగా ముఖ్యంగా నేను రుణపడి ఉంటాను. ఈ దీంట్లో ఎటువంటి సందేశం లేదు. మరొకటి, ఈ దీంట్లో ఇంకా ఆయనకు కూడా మెయిన్ క్రెడిట్ ఇవ్వచ్చు, రమణ సార్ అని. మరి నాకు బేసిక్గా నిరంజన్ ఇలా ఉంది, ఒక క్యాట్ ఉంది చెయ్యి అని చెప్పి నీకు మంచి ఉంటుంది చెయ్యి అంటే ఆయనకు కూడా మరొక్కసారి రమణ సార్ ఆయనకు కూడా నాకు ఆయన మేలు మర్చిపోలేను. ఆయన ఎప్పుడూ నా ఎంబడి ఉంటాడని నేను కోరుకుంటున్నాను. డెఫినెట్గా మీరు మిరాయి సినిమా మాత్రం మిస్ కాకండి. నేను నటించడం అనేది పక్కన పెట్టేస్తే మన భావితరాలకి, మన పిల్లలకి ఇటువంటి సినిమాలు చూపించడం చాలా ఇంపార్టెంట్. ఇతిహాసాలు కళింగ యుద్ధం కాడ నుంచి స్టార్ట్ అవుతుంది. 9 గ్రంథాలు అనేది, 9 గ్రంథాలు ఒక్కొక్కరు దాన్ని అంటే దాన్ని కాపాడుతుంటారు. దాన్ని స్వాధీనం చేసుకోవడానికి ఒక దుష్టశక్తిలాగా బ్లాక్ గన్ అని. కానీ మీరు ఇంతకుముందు మంచు మనోజ్ సార్ గారిని, ఈ మంచు మనోజ్ సార్ని ఈ సినిమా చూస్తే మీరు అసలు ఇతను ఇటువంటి యాక్టర్ని ఇన్ని రోజులు మనము మిస్ అయ్యామని ఫీలింగ్లో ఉంటాం, 100% ఫీలింగ్లో ఉంటాం. డెఫినెట్గా మోహన్ బాబు గారు ఈ సినిమా చూసిన తర్వాత అస్సలు నాకంటే మించిపోయాడు అనే లెవెల్లో ఫీల్ అవుతాడు అతను. డెఫినెట్గా మోహన్ బాబు గారికి ఇది మంచు మనోజ్ ఇటువంటి క్యారెక్టర్ చేయడం అనేది ఆయన అసలు ఒక రేంజ్ అనుకోండి. ఆ విషయం మాత్రం నేను డెఫినెట్గా చెప్తున్నాను. ఇంకో స్పెషల్ ఏంటంటే విఎఫ్ఎక్స్ సిజీ వర్క్స్ గురించి చెప్తాను. నీవు సినిమా చూసిన తర్వాత పలాంది ఇట్లా చేశాడు, పలానా ఇట్లా చేశారు అని కనిపెట్టడం చాలా కష్టం అండి. మీరు రియాలిటీ అసలు మనకి అసలు ఎంత రియాలిటీ ఉంటుందంటే ఒక్కొక్క సీన్లో అబ్బా ఎక్కడ కనిపెడదామన్నా దొరకకుండా చేశాడే అనే ఫీలింగ్లో ఉంటాం మనం. ఇంత అంటే ఇంత లో బడ్జెట్లో ఇంత పెద్ద సినిమా తీయొచ్చా అనేది మాత్రం హ్యాట్సప్ కార్తిక్ సార్కి. ఇంకోటి ఏంటంటే అతనే స్వతహాగా డిఓపి సార్, డైరెక్టర్. అంటే చూసుకోండి ఎంత కమాండింగ్ ఉంటుంది కెమెరా మీద, ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్ మీద. అసలు ఒక్కొక్క ఫ్రేమ్ పెడుతుంటే అసలు మనకి గూస్ బంప్స్ థియేటర్లో ఇలా ఇలా ఉండిపోతాం మనం అంతే. అసలు ఈ సినిమా, ఈ తెలుగు సినిమా అసలు మీరు అన్ని స్టేట్లో, ఇప్పుడు నాకు బెంగళూరులో ఫ్రెండ్స్ ఉన్నారు, చెన్నైలో ఫ్రెండ్స్ ఉన్నారు, అందరూ. అయితే ఇంక ఏపీలో అయితే చెప్పనక్కర్లేదు, ఎందుకంటే bahubali నుంచి ఇప్పటికి స్టిల్ నన్ను ఫాలోయింగ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళైతే అసలు మరీ super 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 అని మెసేజ్ పెడుతున్నారు. అది నేను మరవలేను. మరొక్కసారి మన మిరాయి సినిమా ఇక్కడ కాదు, టోటల్గా ప్రపంచం మొత్తం ఒకసారి ఇలా తిప్పుతాడు. మీరు సినిమా ఒక లెవెల్ నుంచి ఒక లెవెల్ నుంచి స్లోగా ఎక్కిస్తాడు, పాయిజన్ లాగా. ఎలా అంటే హీరోయిన్ది ఒక యాక్టర్ అస్సలు హైలైట్. శ్రేయ గారు, మీరు ఇంతకుముందు శ్రేయని ఈ శ్రేయని చూస్తే కంబ్యాక్ అసలు ఒక రేంజ్లో ఉంటుంది సినిమా మొత్తం ట్రావెలింగ్ ఉంటుంది. ఆవిడ మంచి క్యారెక్టర్ వేసింది ఆవిడ. ఇంకా సినిమా విషయానికి వస్తే మనల్ని ఇలా కూర్చోపెడతారు ఫస్ట్, ఇలా కూర్చోపెట్టి స్లోగా ఇలా పెంచుకుంటూ వెళ్తాడు, ఒక రేంజ్లో వెళ్తాడు మనకి. ఓ మన ఇలా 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 అలా ఎక్కడ ఏంటి అనేది చూసుకోకుండా ప్రతిదీ అలా లేపుతుంటాడు మనిషి. ఇలా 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 లేపి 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 లాస్ట్ సీన్లో అసలు లాస్ట్ దాకా ఎందుకులే కానీ ఫస్ట్ ఓపెన్ కావడమే డార్లింగ్ వాయిస్. సినిమా ఓపెన్ కావడమే డార్లింగ్ వాయిస్. డార్లింగ్ వాయిస్కే థియేటర్స్ గోల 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 గోల. ఇంకో విషయం గమనించింది ఏంటంటే థియేటర్లో మామూలు మనం మెగాస్టార్ అన్నయ్య సినిమాకి వెళ్తే ఎలా విజిల్స్ క్లాప్స్ ఎలా ఉంటాయో ఈక్వల్గా ఇద్దరికి, మనోజ్ సార్కి తేజ గారు అస్సలు ఫ్రేమ్లో కనపడంగానే అలా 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 లేస్తుంది సినిమాలో. ఈ విన్నిటికొకైతే వెనక ఆర్ఆర్ వస్తుందండి, బీజం వస్తుంది. మనోజ్ గారు వచ్చినప్పుడు ఒక బీజం వస్తుంటుంది. ఓ అసలు థియేటర్లో కేక. నాకు విజిల్స్ నేనే ఫస్ట్ టైం థియేటర్లో అరిచా, ఒక రేంజ్లో అరిచాను. అరుచుకుంటా అరుచుకుంటా అసలు ఎలా ఉందంటే గొంతు పోయే స్టేజ్కి అరిచా. ఫ్యామిలీతో వెళ్ళడం జరిగింది ఈరోజు. మా ఫ్యామిలీ కూడా, అంటే నేను జనరల్గా సినిమాకి వెళ్తే నేనే ప్రీవ్యూ షోకి అలా అలా వెళ్తుంటాను. కానీ ఈరోజు ఫస్ట్ టైం ఫ్యామిలీని ఎప్పుడో అప్పుడెప్పుడో సినిమాకి వచ్చారు నా వెంబడి. మళ్ళీ ఈరోజు ఎందుకంటే వాళ్ళని తీసుకుపోవాలని అనుకున్నాను, తీసుకెళ్ళాను. తీసుకెళ్తే వాళ్ళు కూడా ఒక రేంజ్ నన్ను చూసి థియేటర్ దగ్గర మా పిల్లలు కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ ట్రావెలింగ్లో ఒక్కొక్క గ్రంథం ఒక్కొక్క గ్రంథం ఆక్యుపై చేస్తుంటాడు. ఒక్కొక్క గ్రంథానికి ఒక్కొక్క దేశం చూపించారు మనకి కార్తిక్ సార్. అసలు మనకి ఒక్కొక్క గ్రంథం ఒక్కొక్క దేశంలో కాపాడుతున్నారు వీళ్ళు సిద్ధులు అనేది. ఈ 9 గ్రంథాలను ఛేదిస్తే ఇంకా నేనే దేవుడు అయిపోతా అన్న క్యారెక్టర్ మనోజ్ సార్ది. అసలు ఆ క్యారెక్టర్కి మనం నెక్స్ట్ క్యారెక్టర్ని ఊహించుకోలేము. దీనికి ఇతనే ప్రాణం పోసాడనే అర్థం మనం ఆయనకి హ్యాట్సప్ చెప్పాలి. ఒక్కరికి మించిన ఒకరు జగపతి బాబు సార్. ఆయన గురించి చెప్పనవసరం లేదు. ఆయన క్యారెక్టర్స్ దాంట్లో లీనమైపోతాడు. ఆయనకి నేను చేశాను, ఆయన అమ్మడు కూడా నేను నటించడం జరిగింది. బచ్చన్, మిస్టర్ బచ్చన్ కూడా చేశాను నేను. ఇటువంటి సినిమాలు మనం మళ్ళీ మళ్ళీ రావు. థియేటర్కి వెళ్ళండి ప్లీజ్, థియేటర్కి వెళ్ళండి. ఇంకో విషయం ఏంటంటే టికెట్స్ రేట్లు ఏమీ పెంచలేదు. టికెట్స్ రేటు ప్రొడ్యూసర్ గారు విశ్వప్రసాద్ గారు చెప్పినట్టు అసలు టికెట్ల రేటు ఏం పెంచలేదు. మనం ఈజీగా వెళ్ళొచ్చు. ఎంత పెద్ద ఫ్యామిలీ అయినా తక్కువ రేట్లోనే మనం చూసుకోవచ్చు. మాల్స్లో చూసుకోవచ్చు, మామూలు థియేటర్లో కూడా చూసుకోవచ్చు. ఈ 9 గ్రంథాలు ఛేదించే టైంలో స్ట్రగుల్స్, ఈయన నేను ఎవరు అని తెలుసుకోవడానికి ఒక ప్రయత్నము, దాన్ని చెప్పడానికి ఒక హీరోయిన్, అంటే మీకు ఎంత ఈ అమ్మాయి చెప్తుంది ఈయన తెలుసుకుంటాడని, కానీ దాన్ని చూపించే విధానం, ఆ డైరెక్టర్ గారు చూపించే విధానము, ప్రజెంట్ చేసిన విధానం ఆ పిక్చర్స్ మీద అంత క్యూరియాసిటీ అనమాట. అంత రేంజ్లో లేపాడు మనకి ప్రతి ఒక్కరిని ఇలా కూర్చోపెట్టి స్టేడియంలో. నేను పిన్ డ్రాప్ సైలెంట్ చూశాను, కేకల అరుపులు చూశాను థియేటర్లో. అసలు సైలెంట్ ఇలా ఇలా ఉండిపోయింది చూశాను. ఓ విజిల్స్, క్లాప్స్, కేక్ అని మొత్తుకోవడం కూడా చూశాను. ఈ 9 గ్రంథాలు ఛేదించడంలో ఇంకో విషయం, జయరామ్ సార్ మలయాళం నటుడు. అతను నిజంటే అతని గురించి చెప్పనవసరం లేదు. అతను మల్టీ టాలెంటెడ్ పర్సన్ అతను. ఎందుకంటే నేను జయరామ్ సార్ని ఇంతకుముందు చూశాను. ఒక సినిమా చేయాల్సి ఉండే, కానీ బై ఛాన్స్ కొద్ది మిస్ అయింది. ఆయన అన్ని దాంట్లో ఉంటాడు. మ్యూజిక్లో ఉంటాడు, సింగింగ్లో ఉంటాడు, రచయిత, లిరిసిస్టు, ఇంకెన్నో ఉన్నాయి ఆయన. అటువంటి ఆయన దీంట్లో అగస్త్య మహర్షి లాగా. అగస్త్య మహర్షి అంటే మనకి యాగంటి టెంపుల్ మహర్షి అని ఉంటుంది. దానికి ఆయన లింక్ పెట్టి మనకి కళింగ యుద్ధం కాడ నుంచి ప్రజెంట్ దాకా తీసుకొచ్చి ప్రజెంట్ చేయడము, ఫాస్ట్ జరిగింది, ప్రజెంట్ జరిగింది, అన్నీ చూపించే విధానము. మీరు ఇటువంటి సినిమాలు డెఫినెట్గా మనం చూడాలి, మన పిల్లలు చేయించాలి. మన చరిత్రలు డెఫినెట్గా బుక్కులు చదువుతారు. ఓహో, మన హిస్టరీ ఇట్లా ఇలా ఉంటుంది, ఇలా ఫాలో అవుతాము, అవ్వాలి, ఈ ఇతను ఎవరు, ఈ ఈ ఈ రాజ్యం ఏంటి, ఈ యుద్ధాలు ఎలా జరిగాయి, తర్వాత ఎక్కడెక్కడ అనేది ప్రతిదీ తెలుసుకోవాలి మనం. ఇవి అంతా కొట్టి పారేసే సినిమా కాదండి. 100% మనం అందరము దీన్ని ఎంకరేజ్ ఇవ్వాలి, ఇచ్చి దీన్ని ఇటువంటి సినిమాలు ముందు తీసుకెళ్ళాలి. నేను వేరే వాళ్ళ గురించి అని చెప్పను, అంటే మా సినిమా మాకు పంచ ప్రాణాలు. ఎందుకంటే నేను ఏ సినిమాలు చేసినా మేము డెడికేషన్ అలా చేస్తాం. కానీ మీరు ఇటువంటి సినిమాలకి వేరే హాలీవుడ్ సినిమాల రేంజ్లో నేను పోలుస్తున్నాను. ఇంగ్లీష్ సినిమాలు కూడా పనికిరావు మన తెలుగు సినిమా ముందు. మన తెలుగుడు కొడితే అలా ఉంటుందట, ఇలా చూపించాడు. తెలుగు దెబ్బ అంటే అసలు కొందరికి వెర్రి వీగే అంటే ఆ వెయిటింగ్ కాలం. ఇంతకుముందు మన రాజమౌళి గారు చూపించిన దెబ్బకి ఇప్పటి వరకు మర్చిపోలేదు. కానీ ఈ దెబ్బ కార్తీక్ ఘట్టమనేని సార్ కొట్టిన దెబ్బ మరొక్కసారి ఆలోచిస్తారు. ఎందుకంటే మనం చేసే కథలు, మనం తీసుకునే స్క్రిప్ట్ది ప్రతిదీ ఆలోచించేలాగా చేస్తారు. దానికి మన తెలుగు వాళ్ళు పంచ అంటే ప్రాణాలు పదును పెట్టి సినిమా తీసే డెడికేషన్ మన తెలుగు వాళ్ళని ప్రపంచం మొత్తం ఆదరించే రోజులు ఎప్పుడో వచ్చాయి. కానీ ఈ దెబ్బతో ప్రతి ఒక్కరు మనం ఫాలో అవుతారు. నేను 100% చెప్తున్నాను, ఇది ఆషామాషా కాదండి. మిరాయి సినిమా అనేది లాస్ట్కి నేను బేసిక్గా దేవుని భక్తుని. లాస్ట్కి వస్తాయండి గూస్ బంప్స్ 15 నిమిషాలకి. థియేటర్లో హనుమాన్ సినిమా చూసేటప్పుడు మీరు ఏ రకం ఫీల్ అయ్యారో, జై హనుమాన్ జై హనుమాన్, ఈ సినిమాకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఒక అసలు ఆయన ఇంట్రడక్షన్, ఇంకా దీంట్లో ఫేస్ కొద్ది రివీల్ చేయించారు. ఫేస్ రివీల్ చేసినప్పుడు థియేటర్లో ప్రతి ఒక్కరు కూర్చున్నారండి.
అసలు అది మాటల్లో చెప్పనవసరం లేదు. నేను ఎక్సైటింగ్ అంటే మీకు ఆల్రెడీ పాయింట్లన్నీ చెప్పాను మీకు. ఇట్లా ఉంటుంది, ఇలా ఉంటుంది. డెఫినెట్గా నేను ఎక్కువ చెప్తే మళ్ళీ సినిమా మొత్తం చెప్పినట్టు ఉంటుంది. అలా కాదు, ఇది ప్రతి ఒక్కరు చూడాలి సినిమా. మీరు ఫ్యామిలీతో కూర్చొని చూడండి. ఎట్లో ఇంకా రేపు సెకండ్ సాటర్డే, ఎల్లుండి సండే, 2 రోజులు వచ్చాయి. మనం ఎన్నో వేస్ట్ ఖర్చులు పెడుతుంటాం, ఎన్నో ఎన్నో వేస్ట్ ఖర్చులు పెడతాం. ఫ్యామిలీ మంచి ఈజీగా ఇటువంటి సినిమాలు చూపిస్తే వాళ్ళకు కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, పిల్లలు కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, పెద్దలకు కూడా ఒక్కసారి గతం అంటే త్రేతాయుగం, ద్వాపరయుగము, కలియుగం అనేది మొత్తం వాళ్ళు ఒకసారి మెమరీ చేసుకుంటారు. ఓ మేము ఓ అట్లా ఉంటుంది, మా తాతలు ఇలా బతికారు, ఇలా ఇలా అలా ఉంటుంది, యుద్ధాలు చెప్పేవాళ్ళు మాకు ఆ చందమామ కథల టైప్లో చెప్తూ చదివిన రోజులు. నేను చిన్నప్పుడు మొత్తం చందమామ బుక్స్ చదివాను. ఆ బుక్స్లో నేను కథలు బాగా అటువంటిదే ఇప్పుడు సినిమాల్లో, అటువంటి సినిమాల్లో నేను చేయడం హ్యాట్సప్. కార్తీక్ ఘట్టమనేని సార్కి నేను శిరసు వంచి నమస్కరిస్తున్నాను. విశ్వప్రసాద్ గారికి మరొక్కసారి నా ధన్యవాదాలు చెప్తున్నాను. మరొక్కసారి రమణ సార్కి నా ధన్యవాదాలు చెప్తున్నాను. మరి మరి చెప్తున్నాను ఫ్రెండ్స్, మిరాయి ఈ నెల 12 అంటే ఇదే రోజు రిలీజ్ అయింది. మీరు రేపు సాటర్డే, ఎల్లుండి సండే చూసుకోండి. టికెట్ల రేట్లు ఎక్కడ పెరగలేదు. పిల్లలతో వెళ్ళండి, ఫ్యామిలీతో వెళ్ళండి. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా చూసుకోండి. సిటీలో అన్ని థియేటర్స్ ఉన్నాయి, అన్ని థియేటర్స్ నడుస్తున్నాయి, మాల్స్లో నడుస్తున్నాయి, మామూలు థియేటర్లో నడుస్తున్నాయి. మీకు రేట్లు ఎక్కువ ఉన్నాయి తక్కువ ఉన్నాయి అనేది అటువంటిది ఏం లేవండి. మీరు ఎంజాయ్ చేయొచ్చు. మెసేజ్లు స్టార్ట్ అయ్యండి. మీరు ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడాలి. మా అటువంటి వాళ్ళని ఆశీర్వదించాలి. మీ ఆశీర్వాదాలే నాకు ముందు ముందు నెక్స్ట్ చేసే సినిమాలకి ప్రాణం పోస్తుంది. నాకు డెఫినెట్గా మీ మెయిల్ మర్చిపోలేను. ఈ సినిమాలో ప్రతి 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 ఒక్క ఆర్టిస్ట్కి హ్యాట్సప్ అండి. ఈ సినిమాకి ప్రతి ఒక్క పనిచేసిన టెక్నీషియన్స్, ఆర్టిస్టులు, ప్రతి ఒక్క క్రూ మెంబర్స్, 24 క్రాఫ్ట్స్ ఉన్న ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్. మెయిన్గా ఈ సెలబ్రేషన్స్ గట్టిగా కొట్టాము. ప్రపంచవ్యాప్తంగా మన గురించి మాట్లాడేట్టు చేశాము. తెలుగు సినిమా, తెలుగు సినిమా, తెలుగు సినిమా అని ఈ దెబ్బతో రాజమౌళి గారి పేరు ఎలా మారుమోగిందో కార్తిక్ ఘట్టమనేని సార్ గారి పేరు కూడా అలా మారిపోతుంది. అంటే తెలుగు ఇండస్ట్రీలో ఒక్క రాజమౌళి సార్ కాదు గారు, రాజమౌళి సార్ అటువంటి వాళ్ళు కోళ్ళ మంది ఉన్నారనుకుంటారు. ఈ దెబ్బతో మన తెలుగు సినిమా రిలీజ్ అవుతుందంటే కొద్దిగా వెనక ముందు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. బాబు ఆ తెలుగు సినిమా ఏదో వస్తున్నట్టుంది, మనం కొద్దిగా చూసుకొని తర్వాత రిలీజ్ చేసుకుందాం అనే ఆలోచనలోకి వస్తారు. పెద్ద పెద్ద సంస్థలు దీన్ని తీసుకున్నారు. కర్ణాటకలో ఒక సంస్థ, కేరళలో ఒక సంస్థ, మరి ముఖ్యంగా బాంబేలో మీకు హేమాహేమి ఆయన మీకు కరణ్ జోహార్ సార్ గురించి తెలుసు కదా, అతను తీసుకున్నాడు. ఇంకా ప్రతిదీ వరల్డ్ వైజ్గా రిలీజ్ అయింది, యూఎస్లో రిలీజ్ అయింది, యూకేలో రిలీజ్ అయింది, జపాన్, చైనా అన్నీ రిలీజ్, అన్ని లాంగ్వేజ్లో ఉంది, అన్ని మల్టీ లాంగ్వేజ్లో ఉంది. భాష అర్థం కాదనేది కాదు కానీ ప్రతిదీ ఉంది. ప్రతి ఒక్క వాళ్ళు దీన్ని చూసి ఎంజాయ్ చేస్తున్నారు. నాకు మార్నింగ్ నుంచే కాల్స్ వచ్చాయి. ఫస్ట్ నిన్న నైటే శ్రీరాములు థియేటర్లో పడ్డింది. హైదరాబాద్లో శ్రీరాములు థియేటర్లో పడ్డప్పుడే నాకు ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేశారు, భయ్యా మేము కొట్టాం భయ్యా ఈసారి, గుడ్ లక్ భయ్యా, ఆల్ the best భయ్యా అని నాకు పెట్టారు డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళకు కూడా నేను పేరు పేరు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను. మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేసి ఇంత దాకా తీసుకొచ్చిన వాళ్ళకు కూడా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. పీపుల్స్ మీడియా, మీరు పీపుల్స్ మీడియా గురించి తెలుసు. ఆయన స్వతహాగా బేసిక్గా కష్టపడి మీదకి వచ్చిన సార్ విశ్వప్రసాద్ సార్. అటువంటి ఆయనకు మనం అందరం తోడుగా ఉండాలి. మా అటువంటి వాళ్ళకి కాదు, అప్కమింగ్ వచ్చే వాళ్ళకు కూడా, ఆర్టిస్ట్ అవుదాము అనే వాళ్ళకు కూడా, న్యూ కమర్స్ కూడా ఆఫర్లు ఇస్తారు విశ్వప్రసాద్ గారు. మీకు కొత్త పాత అనేది కాదు, మన ఇన్నర్గా లోపల ఉండాలి. మనం ఆర్టిస్ట్ అవుతాము, కొడతాము అనే ఆలోచనలో ప్రతి ఒక్కరికి తలుపులు తీసే ఉంటాయి పీపుల్స్ మీడియా సంస్థ. కొత్త వాళ్ళకి ఎప్పుడూ ఎంకరేజ్ ఇస్తూనే ఉంటారు. నాన్ స్టాప్గా సినిమాలు స్టార్ట్ చేశారు ఆయన. ఏదో ఒకటి నడుస్తూనే ఉంటుంది పీపుల్స్ మీడియా వాళ్ళకి, ఏదో ఒకటి. నెక్స్ట్ వచ్చే సినిమాలు ఆషామాషా సినిమాలు కాదు, డార్లింగ్ సినిమా ఉంది నెక్స్ట్, రాజసాబ్, ఇలా ఇలా థియేటర్లు సైకే సినిమాలు ఉన్నాయి. మరి నేను ఎక్కువ చెప్తే బాగుండదేమో అనిపిస్తుంది. బాగుండదు, బాగుండడం కాదు, ఇలా ఇటువంటి సినిమాలు చెప్తేనే కరెక్ట్. మీరు ఏమని అనుకోండి, నన్ను తప్పుగా అనుకున్నా పర్లేదు, కానీ ఇటువంటి సినిమాలు ఖచ్చితంగా మనం ప్రమోషన్ చేసుకోవాలి. మన సినిమా, మన సినిమా, మన సినిమా, మన తెలుగు సినిమా, మన తెలుగు సినిమా ప్రపంచవ్యాప్తాన్ని ఇలా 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 ఏకి పాడేస్తారు. మన తెలుగు అంటే ఆషామాష కాదు. మన తెలుగు వాళ్ళు రాజకీయంలో కాదు, సినిమాలో కూడా ఏకి పారేసే వాళ్ళని నిరూపించిన సినిమా ఇది. అంతకుముందు కూడా మనం స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు ఏదో ఉన్నాయి కొన్ని సినిమాలు, కానీ bahubali సినిమా ఎప్పుడు వచ్చిందో తెలుగు సినిమా చరిత్ర అనేది బయట ప్రపంచానికి తెలిసింది. అప్పటి నుంచి మన తెలుగు సినిమాని ఇలా ఇలా అలా ఇలా ఫాలో అవుతున్నారు. ఈ సినిమా మిరాయి సినిమా మీరు 3 ఏళ్ళు అయ్యుండొచ్చు, కానీ ఆ 3 ఏళ్ళు అనేది ఈ సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరు మర్చిపోతారు. అది 100% చెప్తున్నాను. ఈ సినిమాకి లైఫ్ మీరే. రివ్యూస్ విషయం వస్తే ప్రతి ఒక్కరు 3.5 ఇచ్చారు జెన్యున్గా. వాళ్ళకు కూడా పేరు పేరున నా ధన్యవాదాలు చెప్తున్నాను. దీనికి ఎక్కడ నెగిటివ్ టాక్స్ ఏం లేవు. వీళ్ళు బాగా చేశారు, వాళ్ళు బాగా చేయలేదు, వీళ్ళు అనేది ఎక్కడ నెగిటివ్ టాక్ లేదు. ఆడియన్స్ ప్రజల్లో కూడా ప్రతి ఒక్కరి సినిమా బాగుంది బాగుందనే టాక్ వస్తుంది.
మీ అందరికీ ఇంకోసారి నా మనస్ఫూర ధన్యవాదాలు. మీ Niranjan bahubali. ఎల్లప్పుడూ మీ ఆశీర్వాదాలు నాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. మిరాయి. జై శ్రీరామ్.
స్పెట్స్ తీస్తా అంటావు, స్పెట్స్ తీయకు.